హాయ్ అండి, నమస్తే. Welcome back to Vijaya's kitchen. ఇవాళ మన వీడియోలో కొన్ని కిచెన్లోని కొన్ని సమస్యలన్నీ పని చేస్తున్నప్పుడు కొన్ని పనులు అనేవి ఇబ్బంది పడుతుంటాం కదండి. అలా కొన్ని పనులు మనకు ఇబ్బంది కాకుండా కొన్ని టిప్స్తో మనము ట్రై చేసామంటే అన్ని పనులన్నీ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చండి మనము. ఆ టిప్స్ ఏంటివి, ఎలా ఉంటాయో ఇప్పుడు మనము వీడియోలోకి వెళ్ళి చూద్దామండి. వీడియోలోకి వెళ్ళే ముందు వీడియోను స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా టిప్ నెంబర్ వన్ వచ్చేసి మనం పల్లీలను ఫ్రై చేస్తుంటాం కదండి. ఈ విధంగా కర్రీలో కానీ చట్నీలో కానీ దేంట్లో కానీ ఫ్రై చేసినప్పుడు పొట్టు తీయాలంటే చాలా ఇబ్బంది పడుతుంటాము. అలా పడకుండా ఉండాలంటే ఈ విధంగా ఏదైనా జాలీగా ఉండే ఈ విధంగా క్లాత్ని తీసుకుని, నెట్ క్లాత్ అంటాం కదా, కొద్దిగా ఈ విధంగా జాలీలా ఉన్న కొద్ది క్లాత్ని తీసుకొని ఈ విధంగా కాస్త రుద్దినట్టు చేస్తే మనకు పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా ప్లేట్లోకి వేసుకొని ఈ విధంగా అంతా కూడా ప్లేటుని ఈ విధంగా అంటే పొట్టు అనేది చాలా ఈజీగా వచ్చేస్తుందండి. చూడండి, ఈ విధంగా పొట్టు అనేది పల్లి పొట్టుని ఈజీగా తీసుకోవచ్చండి. మామూలు క్లాత్లో కంటే ఈ విధంగా ఇలాంటి క్లాత్లో వేసి చూడండి. ఈ టిప్ మీకు యూజ్ అనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత సెకండ్ టిప్ వచ్చేసి మనకు పాలు అనేటివి ఒక్కోసారి ఎక్కువ రోజులు స్టోర్ ఉండాలి, అవి వాసన పడకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి పాలంటే ఈ టిప్ను ట్రై చేయండి. పాలల్లో మనం మరిగించుకునే పాలల్లో కాస్త బేకింగ్ సోడాను వేయండి. ఈ విధంగా సోడాను వేసి ఆ పాలను మరిగించుకోవాలి. మనం మామూలుగా మరిగించుకున్న విధంగా మరిగించుకుని వాటిని కంప్లీట్గా చల్లారిన తర్వాత, మరిగిన తర్వాత చల్లారిన తర్వాత వాటిని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే ఒక టూ త్రీ డేస్ వరకు పాలని స్మెల్ స్మెల్ రాకుండా స్టోర్ ఉంటాయండి. ఈ టిప్ మీకు కూడా యూజ్ అనిపిస్తే ట్రై చేయండి. తర్వాత టిప్ నెంబర్ త్రీ వచ్చేసి మనము చిన్న రోట్లో ఈ విధంగా రోల్లో ఈ విధంగా దంచుకున్నప్పుడు పైకి కాస్త చిమ్మినట్టు అవుతుంది కదండి. ఏదైనా ఈ విధంగా పైకి వచ్చి వస్తున్నప్పుడు ఈ విధంగా ఏదైనా బాటిల్స్ తీసుకోవాలండి. ఈ విధంగా వాడని బాటిల్స్ తీసుకొని ఈ విధంగా పై భాగాన్ని కట్ చేసి ఈ విధంగా పెట్టాలండి. ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా పెట్టి ఏదైనా సరే మీరు కాస్త దంచుకుంటున్నప్పుడు పైకి అనేది చిమ్మకుండా చాలా ఈజీగా మనము పనులు అనేది చేసుకోవచ్చండి. ఈ విధంగా బాటిల్ క్యాప్ను కట్ చేసి ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఏవైనా సరేనండి, ఈ విధంగా మనం ఈ విధంగా చిన్న రోల్లో నూరుకునేటప్పుడు పై భాగం అనేది మొత్తము పడకుండా బయటికి పడకుండా ఈ విధంగా బాటిల్ క్యాప్ను ఈ విధంగా యూజ్ చేసుకోవచ్చండి.
ఈ టిప్పు మీకు కూడా యూజ్ అనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత టిప్ నెంబర్ ఫోర్ వచ్చేసి మనము సామాన్లు తెచ్చుకున్న తర్వాత ప్యాకెట్స్ ఉంటాయి కదండి, ఆ ప్యాకెట్స్ మనం డబ్బాలకు పోసిన తర్వాత ఈ విధంగా ఓపెన్ చేసి ఉంచకుండా ఈ విధంగా చూడండి, ఈ విధంగా ఫోల్డ్ చేయాలండి. ఫోల్డ్ చేసిన తర్వాత మనం కట్ చేసిన ఎడ్జెస్ ఉంటుంది కదా, ఆ ఎడ్జ్ను ఈ విధంగా పెట్టాలి. ఈ విధంగా పెట్టడం వలన మనకు సరుకులు అనేటివి బయటికి లీక్ కాకుండా ఓపెన్ కాకుండా ఈ విధంగా సేఫ్గా ఉంటాయండి. ఈ విధంగా ఎడ్జెస్ను కట్ చేసి ఈ విధంగా ఫోల్డ్ చేసి పెట్టాలండి. లేదంటే ఈ విధంగా బాటిల్ క్యాప్స్ ఉంటాయి కదా, దా వాటి పై భాగాన్ని ఈ విధంగా కొద్దిగా కట్ చేసి ఈ విధంగా నేను చూపిస్తున్న విధంగా ఈ విధంగా పెట్టి మళ్ళీ క్యాప్ను పెట్టాలి. ఈ విధంగా పెట్టడం వల్ల కూడా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా క్యాప్ను పెట్టడం వలన బయటకు లీక్ కాకుండా సేఫ్గా ఉంటాయి. మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా మనము మిగిలిన సరుకులను ఈ విధంగా యూజ్ చేసుకొని మళ్ళీ క్యాప్ పెట్టి నిల్వ ఉంచుకోవచ్చు అండి. ఈ విధంగా రెండు రకాలుగా మనం యూజ్ చేసుకోవచ్చు. మీకు కూడా ఈ టిప్ యూజ్ అనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ ఫైవ్ వచ్చేసి చపాతీ చేసిన తర్వాత కాస్త పిండి మిగిలిపోతే మనం ఫ్రిడ్జ్లో పెడుతుంటాం కదండి, అది పెట్టినప్పుడు కాస్త గట్టిగా అవుతుంది, అలాగే కలర్ కూడా కాస్త చేంజ్ అవుతుంది, చేయడానికి కూడా కూల్గా ఉంటాయి, మనకు ఇబ్బందిగా అనిపిస్తుంది. అలాంటప్పుడు ఇలా చేయండి. హాట్ బాక్స్లోకి కాస్త వేడి నీటిని అనేది తీసుకోవాలండి. వేడి నీటిని తీసుకుని మిగిలిన పిండి ఉంటుంది కదా, దాన్ని ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకోవాలండి. తీసుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. ఆవిరికి వాటర్ అంతా చపాతి మీద పడకుండా మూత పెట్టి ఆ వాటర్లో పెట్టి ఈ విధంగా క్యాప్ను అనేది మూసిపెట్టుకోవాలండి. ఈ విధంగా మూసిపెట్టి దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఈ విధంగా పెట్టాలండి. ఈ విధంగా పెట్టడం వలన మనకు పిండి అనేది చాలా స్మూత్గా అవుతుందండి. ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, మూత తెరిచి చూపిస్తున్నాను. పిండి అనేది చాలా సాఫ్ట్గా అనేది వచ్చేస్తుందండి. వాటర్ అంటే ప్లేట్ మీద ఈ విధంగా పడిపోయింది. ఈ విధంగా మనము అప్పటికప్పుడు ఈ విధంగా తడిపామేమో పిండి అన్నట్టుగా అవుతుందండి. ఈ విధంగా ఎంత గట్టిగా ఉన్నా పిండినైనా సరే ఈ విధంగా స్మూత్గా అయిపోతుంది. మళ్ళీ మనము మామూలుగా చపాతీ అనేది చేసుకోవచ్చండి. చాలా స్మూత్గా అవుతుందండి పిండి అనేది. చల్లగా ఉంటే కూడా ఇబ్బంది అవుతుంది కదా చేసుకోవడానికి. ఈ విధంగా స్మూత్గా ఈ విధంగా మళ్ళీ అయిన ఈ పిండితో మనం మామూలుగా చపాతీలు అనేది చేసుకోవచ్చండి. మీకు కూడా ఈ టిప్పు యూజ్ అనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. తర్వాత టిప్ నెంబర్ సిక్స్ వచ్చేసి మనము మునక్కాయలను ఎండాకాలం తెచ్చుకుంటాం కదండి, ఎక్కువగా వాడుతుంటాము, అవి వాడిపోతుంటాయి, వాడినట్టు అవుతుంటాయి. మునక్కాయలు ఇక్కడ నేను సగానికి కట్ చేశానండి, పొడవుగా ఉన్నాయని. సగం కట్ చేసిన పొడవుగా అలాగే ఉంచుకున్న వాడిపోయినప్పుడు వాడ వాడకుండా ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి, ఫ్రెష్గా ఉండాలంటే ఈ విధంగా మునక్కాయల కంటే కాస్త పొడవుగా ఉన్న ఒక న్యూస్ పేపర్లోకి పెట్టాలండి. ఈ విధంగా న్యూస్లో న్యూస్ పేపర్లోకి పెట్టి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఎడ్జెస్ కూడా ఈ విధంగా చివర్లో కూడా ఫోల్డ్ చేసుకోవాలండి. ఈ విధంగా రెండు వైపులా ఫోల్డ్ చేసుకుని దీన్ని మనము ఫ్రిడ్జ్లోకి స్టోర్ చేసుకున్నామంటే మునక్కాయలు అనేటివి ఫ్రెష్గా ఉంటాయండి, తాజాగా ఉంటాయి, ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయండి. ఈ విధంగా ఫ్రిడ్జ్లో పెట్టుకుని ఎక్కువ రోజులు నిల్వ చేసుకోవచ్చండి. మీకు కూడా ఈ టిప్ యూజ్ అనిపిస్తే మరి తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ సెవెన్ వచ్చేసి మనకు గాజులు అనేది ఈ విధంగా పగిలిపోతుంటాయండి. ఏవైనా అద్దాలే కానీ గాజులే కానీ పగిలిపోయినప్పుడు పెద్ద పెద్దవైతే మనం తీసి పక్కకు పెట్టుకోవచ్చు. కానీ చిన్న చిన్న ముక్కలు మరీ సన్నగా ఉన్న ముక్కలు అయితే తీయలేం కదండి, చేతులకు ఇబ్బందిగా అవుతుంది కదా. అలాంటప్పుడు ఈ విధంగా గోధుమ పిండిని కానీ మైదా పిండిని కానీ తడిపి ముద్దలా చేసి ఈ విధంగా చూడండి, ఈ విధంగా కాస్త ప్రెస్ చేసి తీసామంటే అంత ఇంత చిన్న ముక్కలే కానీ చాలా ఈజీగా వచ్చేస్తాయండి. ఈ విధంగా చిన్న చిన్న ముక్కలను, చాలా సన్నగా ఉన్న ముక్కలను చేతితో తీయలేం కాబట్టి ఈ విధంగా పిండి ముద్దతో మనం అంతా కూడా ఎక్కడున్నా కూడా చాలా ఈజీగా క్లీన్ చేయొచ్చండి. ఇది గోధుమ పిండి అయినా సరే, ఏదైనా మైదా పిండి అయినా సరేనండి, ఏదైనా సరే ఈ విధంగా చేయండి. మీకు కూడా ఈ టిప్ యూజ్ అనిపిస్తే మరి తప్పకుండా ట్రై చేయండి. తర్వాత టిప్ నెంబర్ ఎయిట్ వచ్చేసి ఏదైనా వండుకుంటాం కదండి, నాన్ వెజ్ ఏదైనా వండుకున్న తర్వాత కడిగిన తర్వాత కూడా నీసు వాసన అనేది అట్లే వస్తుంది. అలా నీసు వాసన రాకుండా ఉండాలంటే కొద్దిగా ఈ విధంగా రైస్ ఫ్లోర్ వేసుకోవాలండి. కొద్దిగా బియ్యం పిండి వేసి ఈ విధంగా కాస్త రుద్దాలి. కొద్దిగా వాటర్ పోసుకొని ఈ విధంగా అంతా కూడా ఒకసారి బాగా అన్ని వైపులా కూడా ఈ విధంగా రుద్దాలండి. ఈ విధంగా అప్లై చేసిన తర్వాత మళ్ళీ మళ్ళీ మామూలుగా మనము సోపుతో కానీ లిక్విడ్తో కానీ మళ్ళీ మామూలుగా దీన్ని ఈ విధంగా వాష్ చేసుకోవాలండి. ఈ విధంగా వాష్ చేసుకొని అంతా క్లీన్ చేసుకొని ఒక క్లాత్తో క్లీన్గా తుడిచి ఎండలో కాస్త ఆరబెట్టామంటే మామూలుగా అవుతాయండి గిన్నెలు అనేది, నీచు వాసన లేకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయండి, చాలా బాగుంటాయి. మీకు కూడా ఈ టిప్ నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ నైన్ వచ్చేసి మనకు చేతులు అప్పుడప్పుడు ఏదైనా కట్ చేసినప్పుడు నీచు వాసన వస్తుంటాయి, బ్యాడ్ స్మెల్ వస్తున్నప్పుడు ఈ విధంగా కొద్దిగా చాయ్ పత్తను వేసుకోండి. ఏ చాయ్ పత్త అయినా సరేనండి, అది స్క్రబ్బర్లా పనిచేస్తుంది. ఈ విధంగా వేసుకొని ఈ విధంగా బాగా రుద్ది వాష్ చేసుకోండి. చేతులు అనేది చాలా ఫ్రెష్గా నీసు వాసన లేకుండా చాలా బాగుంటాయండి. ఇది చాలా స్క్రబ్బర్లా పనిచేస్తుంది చాయ్ పత్త అనేది. మీకు కూడా ఈ టిప్ యూజ్ అనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. టిప్ నెంబర్ టెన్ వచ్చేసి ఇక్కడ మనకు ఎండాకాలంలో అయితే చక్కెరలో అయితే చీమలు చాలా పడుతుంటాయి కదండి. అలాగే మూత సరిగా పెట్టకున్నా చక్కెరలో చీమలు అనేది బాగా పడుతుంటాయండి. అలా కాకుండా ఉండాలంటే ఈ చక్కెరలోకి మనకు నాలుగైదు లవంగా ముక్కల్ని అందులో వేసుకోవాలండి. లవంగాల్ని వేసుకోవాలి. ఈ విధంగా లవంగాల్ని వేసుకుని అంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని మళ్ళీ మీరు మామూలుగా వాడుకోవచ్చు. అంటే మళ్ళీ మనము చక్కెరను వాడుకునేటప్పుడు కాస్త లవంగాలు అనేటివి పక్కకు ఈ విధంగా తీసి మామూలుగా మళ్ళీ మనము చక్కెర అనేది యూజ్ చేసుకోవచ్చండి. ఈ విధంగా చక్కెరలో చీమలు అనేది పడుతుంటే ఈ విధంగా ట్రై చేయండి. అలాగే డ్రై ఫ్రూట్స్లో కూడా చీమలు అనేది పడుతుంటాయి కదండి. అలాంటప్పుడు వీటిలో కూడా లవంగా ముక్కల్ని వేసుకోండి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్లో కూడా లవంగా ముక్కలను వేసుకుంటే చీమలు అనేది అసలు పట్టవండి. ఈ విధంగా ఎండాకాలంలో అయితే మరి చీమల బెడద ఎక్కువగా ఉంటుంది కదండి. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగా ట్రై చేయండి. ఈ విధంగా డ్రై ఫ్రూట్స్లో కానీ చక్కెరలో కానీ చీమలు పడితే ఈ విధంగా లవంగా ముక్కల్ని వేస్తే అసలు చీమలు అనేది పట్టవండి. ఈ టిప్ మీకు యూజ్ అనిపిస్తే తప్పకుండా ట్రై చేయండి. ఈ విధంగా మంచి మంచి టిప్స్తో మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి, అలాగే షేర్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మళ్ళీ ముందుంటానండి. Thank you for watching.